బాగుంది.
Chocolate cake,
నువ్వే కావాలి.
blue cake ఆడుంది అంకుల్ దగ్గర అడుగుతారా? ఎల్లో కేకు,
వైట్.
ఇదేమి వెనిలా కేకు,
డాడీ.
ఇది కానీ వెనిలానే. ఇందో big blue blue. Happy new year.
New year Netra, happy new year.
ఏది
ఎప్పుడే తీసేది?
Purna, happy new year.
Happy new year.
Happy happy new year.
mummy ఎక్కడికి వెళ్ళిపోమంటావే?
చెయ్యిరా రే.
ఏది?
డాడీ తక్కువ వచ్చింది.
Thank you ఇద్దరు సేమ్. మేము చేస్తే మేము చెప్పేదాకా ఆగాల.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pgtakes ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. యాక్చువల్గా ఇది వచ్చి vlog December thirty first night నుంచి స్టార్ట్ అయిందనమాట. మేము కేక్ కోసం అయితే వెళ్ళడం జరిగింది. సో ఎన్ని వెరైటీ ఆఫ్ కేక్స్ పెట్టున్నారంటే బయట వన్ ఆర్ టూ కాదు, ఈవెన్ నేను బేకరీని కూడా చూపిస్తాను. మేము రెగ్యులర్గా వెళ్ళే బేకరీ అండి ఇది. వాళ్ళ కేజీస్, అర కేజీసు, రెండు కేజీలు, ఐదు కేజీలు, పది కేజీలు ఆర్డర్ని పట్టించి కేక్స్ అయితే తీసుకెళ్ళిపోతున్నారు. ట్వెల్వ్ లోపల ఇక్కడ ఉండే అన్ని కేక్స్ క్లియర్ అయిపోతాయి అన్నమాట. సో మేమైతే కేకు మామూలుగా తెచ్చేసుకుందామనే వెళ్ళాము. కాకపోతే మా పాప బ్లూ కలర్ కేకే కావాలన్నది. ఎన్ని రకాల వెరైటీస్, ఎన్ని రకాల కలర్స్ ఉన్నాయో ఒక లుక్ మీకు కానీ చూపెట్టేద్దాము. ఇంకా బ్లూ కలర్ కేక్ ఎలా ఉందో చూపెడతాను చూడండి. ఎక్కడ చూసినా ఈ రోజంతా కేకులు మయమేనండి. సిన్స్ డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి కేక్స్ అయితే రెడీ చేస్తానే ఉన్నారనమాట. కేక్స్ అప్పటి నుంచి ఆర్డర్ పోతానే ఉన్నాయి. సో డిసెంబర్ థర్టీ ఫస్ట్ మాత్రం వాళ్ళ దగ్గర వేస్ట్ ఉన్నా మిగిలిపోయినా అన్ని రకాల కేక్స్ ఈరోజైతే తోసేస్తారు. ఇది హనీ కేకు, ఎల్లో వచ్చి mango cake, next strawberry cake, vanilla cake, chocolate cake, one or two కదా, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనమాట. నేను స్టార్టింగ్ చిన్న బిట్గానే యాడ్ చేశాను. ఇంకొచ్చి పేర్లు రాయించుకుని వెళ్ళేటోళ్ళు, ఇయర్ మెన్షన్ చేసేవాళ్ళు, సెలబ్రేషన్స్కి ఫ్లవర్స్, డెకరేషన్స్, కేక్స్, అబ్బబ్బా ఒక్క రకం కాదండి, చాలా చాలా వెరైటీస్ అయితే ఉంది. ఈవెన్ కూల్ కేక్స్ కూడా ఉన్నాయన్నమాట. నేనైతే కూల్ కేక్స్ వెళ్ళే అంత ఆడ ప్లేస్ కూడా లేదండి, స్కోప్ కూడా లేదు. ఎంత రష్ ఉందంటే అంత అడుగు తీసి అడుగు పెట్టలేనంత క్రౌడు. ఇదే విధంగా నిన్న నైట్ అయితే మా ఊర్లో అన్ని బేకరీస్ దగ్గర ఆల్మోస్ట్ అలా అలానే ఉండింది. అది స్టిల్ లెవెన్ లెవెన్ థర్టీ వరకే అంత ఇదనమాట. మళ్ళీ వాళ్ళు టెన్ థర్టీకి అంతా ఇట్లా పోలీస్ వాళ్ళు ఇది రావటంతో వాళ్ళు క్లోజ్ చేసేసి ఇంకా సగం లైట్ వేసుకొని డిమ్ లైట్లో అమ్మడం జరిగింది దొంగతనంగా. సో నాకు ఎలా తెలుసు అంటే మా వారు నైట్ వచ్చారు, నేను పాప వెళ్ళి ఆయన పిక్ చేసుకొచ్చాం అనమాట. మేము కేక్ని అయితే సెలెక్ట్ చేసుకుని పెట్టేసుకుని వెళ్ళిపోయాము. మాకు రెగ్యులర్గా తెలిసిన బేకరీయే కదా అందుకనేసినని. కాకపోతే అన్ని రకాలు చూసాము. ఇంకా మా వారు వస్తే మా వారిని పిక్ చేసుకుని కేక్ తీసుకుని అయితే వెళ్తున్నాము. ఈ టైంలో మా పాప డ్రైవింగ్ చేస్తూ ఉంది, ఆమె డ్రైవింగ్ నేర్చుకుంటా ఉంది. సో అందుకనేసి వాళ్ళ డాడీ ఉంటే ధైర్యం అనమాట. ఆమె డ్రైవింగ్ చేస్తుంది, ఆయన ఫ్రంట్ వచ్చి కూర్చొని పెట్టేసుకొని వదిలేస్తాడు. ఇంక రెండు పక్కలు కూర్చొని మేము వెళ్తున్నాము. ఎంత పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోయిందండి శుభ్రంగా. లెవెన్ థర్టీ లెవెన్ ఫార్టీ అనమాట. ఇంక మేము ఇంటికి వచ్చి కేక్ కట్ చేయాలనే ఉద్దేశంతో లేదు డ్రైవింగ్ నేర్చుకోవాలంటే. సో ఒక చిన్న క్యాప్చర్ కింద తీసా, బాగానే చేస్తాను డ్రైవింగ్, కాకపోతే బ్యాలెన్స్ పట్టలేకపోతుంది, వెయిట్ ఉంది కదా బండి. సో నేను కేక్ కట్ చేయాలా, ఆమె అయితే విష్మించుకుని కూర్చుందనమాట. ఇంకా ఫోటో సెషన్స్ ఇక్కడ ఒక్కొక్కరి మొబైల్లో ఒక్కొక్క యాప్ల్లో వాళ్ళు పెట్టుకుంటున్నారు వాళ్ళ ఫ్రెండ్స్కి స్టేటస్లో పెట్టుకోవడానికి. సో ఇలా నేను మాత్రం నా మొబైల్ని వచ్చి వీడియో పెట్టేసి వదిలేసానండి. నేను దా సపరేట్గా వీడియో అయితే ఏం క్యాప్చర్ చేయలే, అందుకని డీప్గా కూడా నేను photos one or two add చేశాను అంతేగాని అది మా పిల్లలు ఇచ్చారనమాట ఆ ఫొటోస్ కూడా. నేను జస్ట్ యాడ్ చేసి వదిలేసా. మా వారు వచ్చి చెప్పకుండా నువ్వు వీడియో పెట్టేస్తున్నావు అనేసి పోయి వెంటనే రెడీ అయ్యి పంచి కట్టేసుకొని వచ్చేసారనమాట. ఇంకా క్యాండిల్ అయితే వెలిగించేసి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసుకొని పన్నెండు గంటల ఒక్క నిమిషానికంతా మేము కేకింగ్ అయితే కటింగ్ అయితే చేసేసాము. సో అంతలోపల మా పన్నెండు అయిపోయింది కదా, ఇంకా కాల్సే అనమాట. కేక్ కటింగు విషెస్ అంతా ఫస్ట్ చెప్పేసుకొని ఫస్ట్ మేము చెప్పేసుకొని కేక్ కట్ చేసుకొని ఫస్ట్ కేక్ తినేసి ఇంకా ఒక్కొక్క కాల్ అటెండ్ చేసుకొని almost all one one and one thirty అట్లా అయిపోయిందబ్బా. అందరికీ విషెస్ పెట్టిన వాళ్ళు, విషెస్ చెప్పిన వాళ్ళు అందరికీ once again happy new year అండి. ఈ ఇయర్ అన్నా మనము అనుకున్న కోరికలు నెరవేరాలని, మన గోల్స్ అచీవ్మెంట్స్ అన్నీ ఫుల్ఫిల్ చేసుకోవాలని, అందరూ హ్యాపీగా ఉండాలని, ఈ యొక్క పాండమిక్ సిచ్యువేషన్స్ ఎలాంటివి రిపీట్ కాకుండా అందరం హ్యాపీగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రా ప్రార్థిస్తూ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా అందరికీ once again happy new year. So ఇలా కేక్ కట్ చేసుకొని అంత కేక్ మొత్తం తినలేదబ్బా, మిడ్ నైట్ కదా. సో చిన్న పీసెస్ తీసుకున్నాము. మా వారు బర్త్డే రోజు నేనైతే పూసాను అనమాట కేకు. ఆ వీడియో క్లిప్ అయితే యాడ్ చేయలేదు నేను. సో ఈవేళ వచ్చి నాకు రివెంజ్ తీర్చేసుకుని ఆయన పూసేస్తారు. ఇంక వన్ బై వన్ అందరూ కాల్స్ చేస్తా ఉంటే మాట్లాడుతుంటే మా పాపకి నా ఫొటోస్ తీయి అనేసి ఆమె గొడవ అనమాట. నేను కేక్ కట్ చేస్తున్నాను కదా, స్నాప్చాట్లో తీయించుకుంటుంది, చాలా బాగా వస్తాయి అబ్బా స్నాప్చాట్లో ఫొటోసు. ఎవరన్నా కావాలొస్తే డౌన్లోడ్ చేసుకుని స్నాప్చాట్ అయితే ఫొటోస్ ఎక్సలెంట్ వస్తాయి.
చాలా బాగుంటుంది. ఆమె కొన్ని ఎడిటింగ్స్ కానీ అట్లాంటివి పిల్లలకి తెలిసినంత నాలెడ్జ్ మనకు కూడా ఉండదు అనుకుంటాను. సో ఆమె ఫొటోస్ సెషన్స్ ఇవి ఆ స్టిల్స్ అయితే కొన్ని ఇచ్చింది, అన్నిటినీ ఇందులో పెట్టలేదు. పెట్టినానంటే అది గొడవ వేస్తూ ఉందన్నమాట. ఇంకా జనవరి ఫస్ట్ రోజు మా పాప బీభత్సంగా ముగ్గులు అయితే వేసింది. ఆల్మోస్ట్ ఆల్ మార్నింగు ఆరు ఐదున్నర ఆరు కడిగిస్తే తొమ్మిదిన్నర పది దాకా ముగ్గులు వేస్తానే ఉండింది. కాకపోతే ముగ్గు ఎలా ఉందో ఒక లుక్ వేసి నిజంగా బాగేసిందంటే మాత్రం కామెంట్లో తెలియజేయండి. మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ మా పాపకైతే నేను అంటే పాస్ ఆన్ చేస్తానన్నమాట. సో పిల్లల్ని ఆ విధంగా ఎంకరేజ్ చేయాలా, కాకపోతే బాగా లేటు. పర్ఫెక్షనిజానికి మారుపేరు ఎవరు అంటే నా కూతురనే చెప్తాను. సో ఇంకా వన్ బై వన్ అంటే ఫోన్లు చేసే వాళ్ళకి విషెస్ చెప్తా, నేను ఒక పక్క చెప్పుకుంటా అంటే మా ఆయన మా పిల్లలు అందరూ అంటే వన్ బై వన్ విషెస్ చెప్పుకుని నైట్ అయ్యి కొంచెం ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ అట్లా అయిపోయిందిలేండి. సిక్స్ థర్టీకి ఇంకా నేను కడిగేసి పాప నిద్ర లేపి ముగ్గుకి ఆమె ఉపక్రమించిందనమాట. ఫస్టు ఈ విధంగా ముగ్గు ముగ్గురు అయితే వేసేసుకొని ఇంకా ముగ్గు పిండితో ముగ్గేసి ఆమె కలర్స్ అయితే వేస్తుంది. అంతలోపు నేను ఇవాళ పూరి కుర్మా చేసేసానండి, ఆలు కుర్మా. సో నా వరకు నేను చేసుకుంటా ఉంటే ఆమె కడిగిచ్చేసి వచ్చి ఆమె అయితే ముగ్గు వేసిందనమాట. నేను అంటే వన్ బై వన్ చేసేస్తానండి, కొంచెం ఫాస్ట్గా చేస్తాను అనమాట వంట విషయానికి. ఓ పక్క కర్రీ చేస్తా అంటే ఒక పక్క పూరి, ఓ పూరి ఒత్తి వేస్తా కుర్మాని చూసుకుంటా వర్క్ అయితే ఫినిష్ చేశాను. నేను నాకు ఈడ వర్క్ అయిపోయింది. ఆమెకి వచ్చి కలర్స్ అట్లాంటివి కూడా హెల్ప్ చేశాను అనమాట వెళ్ళేసి. కాకపోతే కడిగిచ్చి నేనే వేయాలా అన్నది ఫుల్ ప్లెడ్జ్డ్గా మా పాపే వేసిందండి డిజైన్ కానీ మొత్తం. సో మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం బాగుందంటే మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ చాలా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. happy new year రెండు ముగ్గులు వేసింది, రెండు ముగ్గుల్లోనూ హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేటైతే వేసిందనమాట. నేను కానీ ఇంత ఓపిక్గా ఇంత డెప్త్గా ఇంత బాగా అయితే వేయను అని అయితే చెప్తాను. ఎందుకంటే నేను కొంచెం హరీబరిగా హడావిడిగానే వేస్తాను. ఈమె కొంచెం డెడికేషన్ అనమాట. ఏదన్నా వెయ్యాలా చెయ్యాలా అంటే మాత్రం బీభత్సంగా డెడికేటింగ్గా చేస్తుంది. సో మా పాప వేసినటువంటి ముగ్గులు ఇవి. ఇంకా తామర పువ్వు వేస్తానండి నేను ఈశాన్య మూల, అది కూడా కంప్లీట్గా ఇలా. సో ఇది అనమాట నా వ్లాగ్. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఓకే అండి, బాయ్, సీ you.